సహృదయులైన Swetchha Media వీక్షకులకు నమస్కారం. ఇప్పుడు వచన సుందరకాండలోని మూడవ భాగాన్ని మనం చెప్పుకుందాం. ఆలకించండి.
12, 13 సర్గలు. హనుమ మనస్తాపం. లంకలో 4 అంగుళాల ప్రదేశాన్ని కూడా వదలకుండా ఎంత శోధించినా సీతామాత జాడ తెలియకపోవడం చేత హనుమలో నైరాశ్యం చోటు చేసుకుంది. అసలు సీతామాత జీవించి ఉన్నదా అనే అనుమానం కలిగింది. దానికి బలమైన కారణాలు హనుమ ఆలోచనకు వచ్చాయి. మహాబలుడైన రావణుడు అపహరించి తెచ్చే వేళ ఆ పెనుగులాటలో ఆమె పట్టుదప్పి సముద్రంలో పడి మరణించలేదు కదా. లంకలోని రాక్షసకాంతలు ఆమె రూప లావణ్యాన్ని, యవ్వన శోభను, రావణుడికి ఆమె పైగల ప్రీతిని చూసి అసూయతో ఆమెను భక్షించారా? ఎంత ప్రయత్నించినా తన మాట వినని జానకీదేవి పైన ఆగ్రహించిన రావణుడే ఆమెను వధించి వండించి ఆస్వాదించాడా అని హనుమ ఎన్నో విధాలుగా ఆలోచించాడు. ఆ పరిస్థితిలో తన కర్తవ్యం ఏమిటి అని సమీక్షించుకున్నాడు. నేను కిష్కింధకు తిరిగి వెళ్ళి సీతామాతను చూడలేకపోయాను అన్న వార్త చెప్పగానే అది విన్న రామలక్ష్మణులు జీవించగలరా? ప్రభువు సుగ్రీవుడు ఇచ్చిన మాటను నిలబెట్టుకొనలేక జీవచ్ఛవంగా కాలం గడపగలడా? విషయం తెలిసిన భరత శత్రుఘ్నులు కానీ కౌసల్యాది మాతలు కానీ ప్రాణాలతో ఒక్క క్షణమైనా ఉండగలరా? అటు సుగ్రీవుని భార్యలు కానీ ఇటు కిష్కింధా వాసులు కానీ బ్రతికి ఉండటం కల్లా. అటువంటి విషాద స్థితిని నేను కల్లో కూడా ఊహించలేను. కనుక నేను ఇక్కడే ఉండి ప్రాయోపవేశం చేసి మరణించటమా, వానప్రస్థుడనై జీవితం సాగించటమా కొంతలో కొంత మేలుగా కనిపిస్తున్నది అనుకున్నాడు. మళ్ళీ వెంటనే సావు ఏ సమస్యకు పరిష్కారం కాదు కదా, అసలు ప్రాణాలు అంటూ ఉంటే ఎప్పటికైనా కార్యాన్ని సాధించే అవకాశం ఉంది కదా అనుకున్నాడు. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్మై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమర్గణేభ్య. శ్రీరామలక్ష్మణులకు నమస్కారం. జనకుని కుమార్తె అయిన సీతాదేవికి నమస్కారం. రుద్రుడికి, ఇంద్రుడికి, యముడికి, వాయుదేవుడికి నమస్కారములు. సూర్యచంద్రులకు మరుద్గణములకు నమస్కారములు అని కార్యసిద్ధికై హనుమ స్వామిని దేవతలను ప్రార్థించాడు. అన్వేషణకు మరింత పూనికతో ప్రారంభించాడు. 14వ సర్గ అశోకవనం. రావణ భవన సముదాయాన్ని దాటి వస్తూ ఉంటే హనుమకు తాను అంతకు ముందు గమనించని అశోకవనం కనిపించింది. ఆ వన సౌందర్యం దేవేంద్రుడి నందనోద్యానం కంటే మిన్నగా ఉంది. కుబేరుడి చైత్రరథ వనం కూడా దీని ముందు తీసుకట్టేననిపించింది.
అక్కడి వాతావరణం ఎట్టి మానసిక స్థితిలో ఉన్న వాళ్ళకైనా ప్రశాంతతనిస్తుంది. అక్కడి సెలయేరుల్లోని నిర్మల జలం, పుష్పాల సుగంధ పరిమళం ఎవ్వరినైనా ఆహ్లాదపరుస్తాయి. అది రావణుడికి అత్యంత ప్రీతిపాత్రము అన్న ఒక్క మాట చాలు ఆ వనశోభ వర్ణనాతీతము అని చెప్పటానికి. ఆ పక్క భర్త విరహంతో బాధపడుతూ, మరొక ప్రక్క రాక్షసుల వేధింపుతో వ్యాకులపడుతున్న సీతామాత కొంతలో కొంత మనశ్శాంతికైనా ఇక్కడ ఉండవచ్చు అని హనుమ భావించాడు. ఒకవేళ ఇక్కడ ఉండకపోయినా సంధ్యోపాసన వేళకైనా ఆమె ఇక్కడకు వచ్చి తీరుతుంది అనే నమ్మకం కలిగింది. ఆ వనంలో వికసించిన పుష్పాలతో, అనేక కొమ్మలతో, దట్టమైన ఆకులతో ఒక సింసుపా వృక్షం కనిపించింది. అది అనువుగా ఉందని ఎత్తైన ఒక కొమ్మ మీద ఆకుల చాటున హనుమ కూర్చున్నాడు. పరిసరాల్లో ఉన్న పొగడ, సంపెంగ, పున్నాగ, శ్రీగంధ తరువుల ప్రాంతాల్లోనూ, నిర్మల జల సరోవర ప్రాంతాల్లోనూ ఎంత నిశితంగా చూచినా హనుమకు జానకి ఛాయలు పొడగట్టలేదు. ఎదురుగా 1000 సువర్ణ స్తంభాలతో కైలాసగిరిని పోలిన చైత్యప్రసాదం ఒకటి కనిపించింది. దానిపైకి దృష్టిని పోనిచ్చి చూసినా అక్కడా వైదేహి ఆనవాళ్లు లేవు. 15వ సర్గ సీతామాత దర్శనం. తాను ఉన్న వృక్షం మొదట్లో ఒక విశాలమైన అరుగు, దానిపైన వృత్తాకారంగా భయంకరమైన రాక్షస స్త్రీలు, వారి మధ్య బక్క చిక్కి బిక్కు బిక్కుమంటూ ఉన్న ఒక స్త్రీ హనుమ కంటపడింది. ఆమెనే పరీక్షగా చూస్తున్నాడు. ఆమె నియమనిష్టలతో ఉన్న తాపస, భయంతో వణికిపోతున్న ఆడసర్పమా, క్షీణించిపోయిన సంపద, విఘ్నమైన కార్యమా, కలుషితమైన బుద్ధ, అభ్యాసం లేని విద్య, పట్టుసడలిన శ్రద్ధ అన్నట్టుగా ఉంది. శ్రీరాముడు ఆనవాలుగా చెప్పిన ఆభరణాలు ధరించిన గుర్తులు ఆమె శరీరం పైన స్పష్టంగా కనిపిస్తున్నాయి. అపహరణ సమయంలో ఋష్యమూక పర్వతం మీద చీర చెరుగును చింపి ఏ నగలను మూటగట్టి క్రిందకు జారవిడిచిందో సరిగ్గా వాటికి జోడైన ఆభరణాలు ఆ చెట్టుకు వేలాడదీసి ఉన్నాయి. అదే చీరను ఆమె ఇప్పుడు ధరించి ఉంది. భర్తకు దూరమైన విచారానికి తోడు రాక్షసమాయలతో ఆమె వేగిపోతూ ఉన్నది. తన బేలతనానికి, అసహాయతకు చింతిస్తున్నది. రాక్షస స్త్రీల కర్ణ కఠోరమైన మాటలు భరించలేకపోతున్నది. ఏమి చెయ్యాలో పాలుబోక, కాపాడే దిక్కులేక హే రామా శ్రీరామా అంటున్న మాటలు ఎక్కడో ఆమె గుండె లోతుల్లో నుంచి వినిపిస్తూ ఉన్నాయి. అక్కడ పరిస్థితుల్ని, పరిసరాల్ని పూర్తిగా గమనించాక హనుమకు ఆమె సీతాదేవి అనే విశ్వాసం కలిగింది. పట్టరాని ఆనందంతో పొంగిపోయాడు. శ్రీరాముడికి దూరమై ఈమె ఇంతకాలం జీవించి ఉండటమే ఒక అద్భుతం అనుకున్నాడు. సీతారాములిద్దరూ వారి శరీరాలు వేరైనా ఒకరి మనసుల్లో ఒకరు స్థిరంగా ఉన్నారు గనుకనే ఒకరికొకరు జీవిస్తూ ఉన్నారు అనుకున్నాడు. 16, 17 సర్గలు.
ఈ మాత కొరకే కదా శ్రీరాముడు విరాధుని వధించింది, కబంధుని కడతీర్చింది, వాలిని సంహరించింది, శూర్పణఖను కురూపిని చేసింది, ఖరదూషణ త్రిశిరులను అనుచరులతో సహా 1.5 ముహూర్త కాలంలో నిర్మూలించింది. శ్రీరాముడు ఈమె కొరకు ముల్లోకాలనే కాదు సమస్త భూమండలాన్ని తలకిందులు చేసినా అది సమంజసమే అని హనుమ భావించాడు. శ్రీరాముడికి త్రిలోకాధిపత్యం గొప్పదా, సీతాదేవి సహచర్యం గొప్పదా అన్న ప్రశ్న వచ్చినప్పుడు త్రిలోకాధిపత్యాన్ని శ్రీరాముడు తృణప్రాయంగా త్యజిస్తాడు అనిపించింది. తెల్లవారితే సర్వం సహా సామ్రాజ్యానికి యువరాజుగా పట్టాభిషిక్తుడు కావలసిన వాడు రాత్రికి రాత్రి విధివంచితుడై భార్యతో సహా అడవుల పాలవటమేగాక ఇద్దరూ విడిపోయి భరింపరాని వేదనలు అనుభవించటాన్ని చూస్తున్నప్పుడు విధి ఇంత బలీయమా, కాలం ఇంత కఠినమా అని ఎవరికైనా అనిపించక మానదు గదా అని మారుతి నిర్వేదం చెందాడు. 18వ సర్గ. అంతలోనే వేకువజామయింది. లంకలో బ్రహ్మరాక్షసులు వేదపఠనం ప్రారంభించారు. దానికి అనుగుణంగా మంగళవాయిద్యాలు మునుగుతున్నాయి. వందిమాగధుల స్తోత్రాలతో రావణుడు మేల్కొన్నాడు. రాత్రి ధరించి వడిలిపోయిన పుష్పమాలలు, నలిగిపోయిన వస్త్రాలు, చెల్లాచెదరైన ఆభరణాలు తీసేశాడు. దివ్య సుగంధ పరిమళ జలాలతో స్నానం చేశాడు. మేలైన వస్త్రాలు ధరించాడు. వివిధ సువాసనల లేపనాలు అద్దుకున్నాడు. అనేకమైన మణిభూషణాలు అలంకరించుకున్నాడు. రాజసం ఉట్టిపడేటట్టు సర్వాంగ సుందరంగా తయారై మదన తాపంతో అశోకవనానికి బయలుదేరాడు. కొందరు దివ్యాంగనలు ఛత్రాలు చామరాలు ధరించి అతన్ని అనుసరిస్తున్నారు. మరికొందరు బంగారు దివిటీలతో దారి చూపిస్తూ నడుస్తున్నారు. వారు దగ్గరగా వస్తున్న కొద్దీ ఆ స్త్రీల అందల రవడులు, వడ్డాణపు చెరుగంటల సవ్వడులు, కర్పూరాది పరిమళాలు అశోకవనంలో క్రమంగా ప్రవేశిస్తూ రావణుడి రాకను సూచిస్తూ ఉన్నాయి. 19వ సర్గ. రావణుడి ఉన్మత్త ప్రలాపనలు. ఆ అలికిడికి సీతామాత హృదయంలో అలజడి మొదలైంది. పెనుగాలికి కొట్టుమిట్టాడే పూలతీగ అన్నట్టుగా గజగజ వణికిపోయింది. నివురు కమ్మిన నిప్పుగా, ధూళిగప్పిన రత్నంలా, మేఘంచాటున చంద్రబింబంగా, ఇత్తడి పొదిగిన మేలిమి బంగారంగా సీతామాత తన సుందరాంగాలను చేతులతోనూ కేశాలతోనూ కప్పుకొని కూర్చున్నది. రావణుడు సీతను సమీపించాడు. అసలే కాముకుడు, దానికి తోడు గర్వము మదము తోడై ఉన్నాడు. అడ్డు ఆపు లేకుండా చేతులతోనూ కళ్ళతోనూ కామ వికారపు సంజ్ఞలు చేస్తూ అసభ్య ప్రసంగం ప్రారంభించాడు. 20వ సర్గ.
సీత, నేను ఎందరో సుర యక్ష గరుడ గంధర్వ కిన్నెర కింపురుషకాంతలను చూచాను. కానీ వారెవ్వరిలోనూ నీకున్న అందచందాలు కానీ, అవయపు సొంపు కానీ, శరీర లావణ్యం కానీ, మధుర గాత్రం కానీ మచ్చుకైనా నాకు కనిపించలేదు. నదీ ప్రవాహము గడిచిన కాలము వెనక్కి రావు. కరిగిపోయే కర్పూరం వంటి యవ్వనాన్ని అడవిన కాచిన వెన్నెలగా చేసుకోకు. వయస్సు ఉన్నప్పుడే తనివి తీరా అనుభవించు, మనసారా సుఖించు. ఒక్కసారి తలగెత్తి నన్ను చూడు. నీ చెప్పే మాటలు సావధానంగా విను. కుబేరుడు పంపిన చీని చీనాంబరాలు, దేవేంద్రుడిచ్చిన పారిజాతాది దివ్యసుమాలు, యముడు సమర్పించిన కర్పూరాది పరిమళ ద్రవ్యాలు, పాతాళం నుండి వచ్చిన రత్నభూషణాలు నా వద్ద కోకొల్లలుగా కలవు. వాటినన్నింటినీ తనివి తీరా అనుభవించు. తోచిన వారికి దోసిళ్లతో పంచు. ఎవరి సామ్రాజ్యాన్ని అగాధమైన సముద్రమే త్రవ్వని కందకంగా రక్షిస్తూ ఉన్నదో, ఎవరిని ఇంద్రాది దేవతలు వారి అనుచర గణాలతో ప్రతిదినము కొలుస్తున్నారో, ఎవని భాండాగారం నవనిధులతో నిండి ఉన్నదో, ఎవరు ముల్లోకాలు పుష్పకాన్నెక్కి విలాసవంతంగా తిరిగి వస్తున్నాడో అతడిని నీ కళ్ళతో నీవే చూస్తున్నావు కదా. ఇంతటి అసామాన్య వైభవంతో ఉన్న నేనెక్కడా? ఎక్కడో దొరికిన కందమూలాలు తింటూ అడవుల్లో పడి తిరిగి నీ భర్త ఎక్కడ? తపస్సులో కానీ, బలంలో కానీ, పరాక్రమంలో కానీ, ధనంలో కానీ, తేజస్సులో కానీ, కీర్తిలో కానీ, ప్రతిష్టలో కానీ నాకు సాటైన వాడు ఈ ముల్లోకాల్లో ఎవ్వరూ లేరు. పరాక్రమం చూపించి నాతో పోరాటం చేయటానికి విష్ణువో రుద్రుడో దేవేంద్రుడో కొంతలో కొంతైనా సాహసించవచ్చేమో కానీ ఒక అల్పమానవుడైన నీ భర్త నన్ను జయిస్తాడు అని కలలోనైనా ఊహించకు. అది అసాధ్యం. పేరాశలు మాని వాస్తవాన్ని గ్రహించు. ఓ లతాంగి, ఒంటి జడతో ఉండటం, నేలపై పడుకోవటం, ఎప్పుడూ ఆ అధమ మానవుణ్ణి గురించి ఆలోచించడం, నిష్కారణంగా ఉపవాసాలుండటం నీ వంటి కుసుమకోమలికి తగినవి కావు. నిన్ను చూస్తూ ఉంటే కవులు కల్పించిన కవితా రూపానికో, శిల్పి చెక్కిన శిల్పానికో బ్రహ్మ ప్రాణం పోశాడా అనిపిస్తున్నది. ఏది ఏమైనా నీవు అతిలోక సుందరివి, నేను త్రిలోక వీరుడిని. ఈ లంక భూతల స్వర్గం. ఏమాత్రం ఆలోచించకు. ఆనందాబ్ధిలో మునకలు వేద్దాం, ఆనందోద్యానాల్లో విహరిద్దాం.
వచన సుందరకాండలోని మూడవ భాగాన్ని ఆలకించినందుకు ధన్యవాదాలు. మిగిలిన వృత్తాంతాన్ని వచ్చే భాగాలలో చెప్పుకుందాం. అంతవరకు సెలవు. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న కొందరు కథను ప్రస్తావిస్తూ మధ్యలో సర్గల సంఖ్యలు ఎందుకు చెప్తున్నారు అని అడిగారు. వారికి సవినయంగా ఈ వివరణ ఇస్తున్నాను. మనం ఈ కార్యక్రమంలో రామాయణాన్ని సంక్షిప్తంగాను, ప్రత్యేకించి సుందరకాండను కొంత వివరంగాను స్వేచ్ఛానువాద పద్ధతిలో చెప్పుకుంటున్నాం. ఎవరైనా మనం చెప్పుకుంటున్న సుందరకాండలోని ఏదైనా సన్నివేశాన్ని ఇంకా వివరంగా తెలుసుకోదలిస్తే వారు సుందరకాండను ఈ సర్గల సంఖ్య ప్రకారము చూసుకోవచ్చు, పూర్తి అవగాహన పొందవచ్చు.
మనం ఈ కార్యక్రమంలో మనకున్న పరిమితుల రీత్యా ఇంతకంటే వివరంగా చెప్పుకోవటం కష్టం. నేటి యువతకు సుందరకాండపై ఒక అవగాహన కలిగించటమే ఈ కార్యక్రమం ప్రధాన లక్ష్యం.